నమస్తే అండి, నేను rajak. సో pawan kalyan గారు గెలిచినటువంటి నియోజకవర్గం పిఠాపురం ఏదైతే ఉందో, ఇది pawan kalyan గారికే కాదు, ఆయన అభిమానులకు అందరికీ కూడా ఇది ఒక స్పెషల్ నియోజకవర్గం అని చెప్పొచ్చు. నా అంచనా ఏంటంటే వచ్చే ఐదు సంవత్సరాలు, ఈ ఐదు సంవత్సరాలు రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా ఈ నియోజకవర్గం ఆంధ్ర రాష్ట్రంలోనేదా అనే అనే స్థాయిలో ఈ ఈ నియోజకవర్గం ఆంధ్ర రాష్ట్రంలోనేనా అనే అనే స్థాయిలో ఈ నియోజకవర్గాన్ని డెవలప్ చేయబోతున్నారు. టెంపుల్ టూరిజం దగ్గర నుంచి మొదలు పెడితే చివరాఖరికి చెత్తని కలెక్ట్ చేసి దాని నుంచి సంపద సృష్టి సృష్టించే పైలట్ ప్రాజెక్ట్ వరకు ప్రతిదీ కూడా ఆ నియోజకవర్గంలో జరుగుతుంది. నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నా, పిఠాపురం ప్రజలు పుణ్యం చేసుకున్నారు, ఆ నియోజకవర్గానికి ఒక మహర్దశ అయితే పట్టుకుంది. సో ఈరోజు నాకు వచ్చినటువంటి సమాచారం ఏంటంటే, రామ్ చరణ్ గారి ఉపాసన గారి దంపతులు దాదాపు పది ఎకరాల భూమిని కొని అక్కడ multi speciality high end high level హాస్పిటల్ని నిర్మించబోతున్నారు. అంటే పిఠాపురం నియోజకవర్గంలో ఈ హాస్పిటల్ నిర్మిస్తున్నారంటే దాని అర్థం ఏంటి? ఎక్కడో ఉన్నటువంటి రాయలసీమ ప్రజలు వెళ్ళి పిఠాపురంలో చూపించుకోవడానికి కుదిరిద్దా? లేదు ఎక్కడో ఉన్నటువంటి విజయవాడ నగర ప్రజలు వెళ్ళి పిఠాపురంలో చూపించుకోవడానికి కుదిరిద్దా? కుదరదు కదా. పిఠాపురం నియోజకవర్గ ప్రజల కోసం వాళ్ళకి ఎలాంటి అనారోగ్య సమస్య వచ్చినా ఇబ్బంది లేకుండా, ఎంత పెద్ద సమస్య వచ్చినా ఇతర దేశాలకు వెళ్ళి చికిత్సలు చేయించుకోకుండా ఇక్కడే చేయించుకునే విధంగా దాదాపు పది ఎకరాల స్థలం అంటే పెద్ద అతిపెద్ద హాస్పిటల్ అయితే వాళ్ళు నిర్మించడానికైతే ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మళ్ళీ చెప్తున్నానండి, ఈ రోజున మన పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించినటువంటి మన ఎస్విఎస్ఎన్ వర్మ గారు ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం అయితే జరిగింది. pawan kalyan గారు టెంపుల్ టూరిజం విషయంలో ఒక స్పెషల్ ఫీడ్బ్యాక్ని ఆయన తీసుకోవడం అయితే జరిగింది. సో ఈ పిఠాపురం నియోజకవర్గంలో చూసుకుంటే కనుక అనేక రకాల దేవాలయాలు అయితే ఉన్నాయి. సో ఈ అనేక రకాల దేవాలయాల ద్వారా ఒక టూరిజం అనేది డెవలప్ అవుతుంది. అదేవిధంగా ఆధ్యాత్మికంగా ఈ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో ఏ పీఠాలు కూడా ఉన్నాయట, వాటికి సంబంధించి నాకు పూర్తిగా అవగాహన లేకపోయినప్పటికీ బట్ హిందూ దేవాలయ దేవాలయాలు అత్యధిక స్థాయిలో ఉన్నటువంటి నియోజకవర్గం పిఠాపురం నియోజకవర్గం అని చెప్పొచ్చు. సో ఈ నియోజకవర్గాన్ని pawan kalyan గారు ఒక స్పెషల్గా తీసుకొని ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి దేవాలయాలంట మొత్తానికి ఒక ఒక రూట్ మ్యాప్లా వేసుకుంటే ఇది ఒక మణిహారంలా వస్తాయంట. సో ఒక యూ షేప్లోనూ ఎలా వస్తాయంట. సో ఒక్కసారి ట్రావెల్ చేయడం స్టార్ట్ చేస్తే కనుక అన్ని దేవాలయాలని ఏకకాలంలో చుట్టి రావచ్చంట. అదేవిధంగా ఈ ఈ చుట్టి రావడానికి కావచ్చు, అదేవిధంగా వీటికి సంబంధించినటువంటి దేవాలయాల డెవలప్మెంట్ కోసం కావచ్చు, అదేవిధంగా రోడ్స్ విషయంలో కావచ్చు, ప్రతి దానిపై కూడా ఒక పూర్తి స్థాయి నివేదికలు అయితే తయారవుతున్నాయి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఒక పక్క అత్యాధునిక స్థాయి హాస్పిటల్స్ దగ్గర నుంచి మొదలు పెడితే చెత్త నుంచి డబ్బులు సంపాదించే విధంగా ఆ నియోజకవర్గాన్ని తయారు చేయడం దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే చివరాఖరికి ఎవరైతే వ్యవసాయ రైతులు ఉంటారో వీళ్ళందరికీ కూడా పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చే విధంగా జనసేన పార్టీ ఒక ప్రణాళికలు అయితే వేస్తుంది. అదేవిధంగా సేంద్రియ వ్యవసాయ పద్ధతుల్లో వ్యవసాయం చేసే వాళ్ళకి అత్యద్భుతంగా చేయూతను అందించే విధంగా జనసేన పార్టీ టీడీపీ కూటమి ముందుకెళ్తున్నట్టుగా తెలుస్తుంది. సో అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే పిఠాపురం నియోజకవర్గానికి మహర్దశ ఎందుకనంటే అపోలో హాస్పిటల్ అంటే మామూలు విషయం కాదు. వాళ్ళు బేసిక్గా pawan kalyan గారు అక్కడ అక్కడ పోటీ చేసి గెలవకపోయి ఉంటే అంత శ్రద్ధ పెట్టేవాళ్ళు కాదు. మీరు చూస్తే కనుక అక్కడ పక్కాగా ఒక లీడర్ అనేది ఆ నియోజకవర్గంలో ఉంటున్నారు. ఇప్పుడు మన ఎమ్మెల్సీకి సంబంధించి ఎమ్మెల్సీ డి హరిప్రసాద్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన కూడా అక్కడ యాక్టివ్గా ఉంటున్నట్టు తెలుస్తోంది. అదేవిధంగా జనసేన పార్టీ కీ నాయకులంతా కూడా ఎప్పుడు కూడా అక్కడ యాక్టివ్గా ఉంటున్నారు. ఇంకొక విషయం ఏంటంటే మన కాకినాడ ఎంపీ ఎవరైతే ఉన్నారో జనసేన పార్టీ pawan kalyan గారి వీర భక్తుడైనటువంటి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు కూడా ఒక ప్రత్యేక శ్రద్ధని ఆ నియోజకవర్గం కోసం బేసిక్గా ఆయిల్ రిఫైనరీని మచిలీపట్నంలో పెట్టాలని చెప్పేసి బాలశౌరి గారు, మన జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఎంపీ బాలశౌరి గారు మచిలీపట్నం తీసుకురావాలని చేస్తున్న నేపథ్యంలో కాదు దీన్ని కాకినాడకి తీసుకొద్దామని చెప్పేసి ఆయన వ్యూహరచన చేస్తున్నట్టు తెలుస్తుంది. అంటే మన తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు. కానీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఇప్పుడు ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి ఓఎన్జీసీ విధానాలు కావచ్చు, అదేవిధంగా న్యాచురల్ గ్యాస్ ఈ వీటిని వెలికి తీయడం కారణంగా అక్కడ ఉన్నటువంటి చాలామంది ఇబ్బందులు అయితే పడుతున్నారనమాట ప్రజానికం. సో ఈ గోదావరి జిల్లాల్లో కాబట్టి ఈ ఈ ప్లాంట్ని అక్కడ కాకుండా మచిలీపట్నం తీసుకొచ్చే విధంగా జరుగుతుంది. సో మొత్తానికైతే ఏ పెట్టుబడి వచ్చినా అది పిఠాపురం సైడ్ వెళ్లే విధంగా పూర్తి స్థాయి వ్యూహరచన అయితే జరుగుతుంది. నేను మళ్ళీ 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 చెప్తున్నానండి, రాబో ఐదు సంవత్సరాల్లో అత్యద్భుతంగా పిఠాపురం నియోజకవర్గం ఉండబోతుంది. సో మీరు వెనక్కి తిరిగి చూసుకుంటే pawan kalyan ఏం చేశాడయ్యా, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఈ నియోజకవర్గ ఈ నియోజకవర్గం ఎలా ఉంది, pawan kalyan గారు వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గం ఎలా మారిందని చెప్పేసి లెక్కలేసుకునే స్టేజ్గా pawan kalyan గారు ఈ నియోజకవర్గాన్ని అయితే తీసుకురాబోతున్నట్లుగా నాకైతే సమాచారం సంపూర్ణంగా ఉంది. మళ్ళీ చెప్తున్నా కదా, టెంపుల్ టూరిజం దగ్గర నుంచి మొదలు పెడితే హాస్పిటల్స్ వరకు మీరు అడగొచ్చు ప్రైవేట్ హాస్పిటల్స్ అని కాదు, గవర్నమెంట్ హాస్పిటల్స్ ప్రతి దాన్ని కూడా నీటి శుద్ధి కేంద్రాలు, వాటర్కి సంబంధించి సప్లై చేసేటటువంటి వాటర్ ట్యాంక్స్, వీటన్నిటిని కూడా అత్యాధునికంగా చేసే విధంగా అయితే పవన్ వ్యూహారచన చేసినట్టుగా సమాచారం అయితే ఉంది. మళ్ళీ చెప్తున్నా, పిఠాపురం నియోజకవర్గానికి మంచి మహర్దశ అయితే పట్టుకుంది. ఐదు సంవత్సరాల్లో మీరు ఎప్పుడు చూడనటువంటి అభివృద్ధి అయితే పక్కాగా చూడగలుగుతారు.